Hello everyone, welcome to our YouTube channel A to Z knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీకి సంబంధించి జీవశాస్త్ర పరిచయం, ఆధునిక పోకడలు టాపిక్స్లోని ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, బయాలజీ అనే పదానికి సంబంధించి కింది వాటిలో సరైన జత ఏది? బయాలజీ అనే పదానికి సంబంధించి కింది వాటిలో సరైన జత ఏది? The correct option is option 2, Greek Lamarck. Greek Lamarck. Biotechnology అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? బయోటెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? The correct option is option 1, Carl Ehrlich. Carl Ehrlich. కింది వాటిలో ఎక్కువగా ఉపయోగించిన జీవ సాంకేతిక శాస్త్ర బ్యాక్టీరియా ఏది? కింది వాటిలో ఎక్కువగా ఉపయోగించిన జీవ సాంకేతిక శాస్త్ర బ్యాక్టీరియా ఏది? The correct option is option 4, E coli. E coli. జీవశాస్త్ర పితామహుడు అని ఎవరిని పేర్కొంటారు? జీవశాస్త్ర పితామహుడు అని ఎవరిని పేర్కొంటారు? The correct option is option 3, Aristotle. Aristotle. బయోటెక్నాలజీకి సంబంధించి సమాచారాన్ని ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రతిపాదించారు? బయోటెక్నాలజీకి సంబంధించి సమాచారాన్ని ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రతిపాదించారు? The correct option is option 3, ఆరవ పంచవర్ష ప్రణాళిక. ఆరవ పంచవర్ష ప్రణాళిక. జెనెటిక్ ఇంజనీరింగ్ను ప్రవేశపెట్టిన వారు ఎవరు? జెనెటిక్ ఇంజనీరింగ్ను ప్రవేశపెట్టిన వారు ఎవరు? The correct option is option 1, Paul Berg. Paul Berg. Botany అనే మాటకు అర్థం ఏమిటి? బొటానీ అనే మాటకు అర్థం ఏమిటి? The correct option is option 3, మొక్క. మొక్క. ప్రపంచవ్యాప్తంగా ఉండే జన్యువుల్ని భద్రపరిచే ఇంటర్నేషనల్ ప్లాంట్ ఎక్కడ ఉంది? ప్రపంచవ్యాప్తంగా ఉండే జన్యువుల్ని భద్రపరిచే ఇంటర్నేషనల్ ప్లాంట్ ఎక్కడ ఉంది? The correct option is option 2, Rome. Rome.
కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. The correct option is option 4 ABCD. అంటే నాలుగు కూడా సరైన వాక్యాలు. గ్రీన్ టెక్నాలజీ వచ్చేసి వ్యవసాయ అనువర్తితానికి సంబంధించింది. బ్లూ టెక్నాలజీ వచ్చేసి జల సంబంధ అనువర్తిత్వం. రెడ్ టెక్నాలజీ వచ్చేసి వైద్యరంగ అనువర్తిత్వం. వైట్ టెక్నాలజీ వచ్చేసి పారిశ్రామిక అనువర్తిత్వం. గ్రీన్ టెక్నాలజీ వచ్చేసి వ్యవసాయ అనువర్తత్వానికి సంబంధించింది. బ్లూ టెక్నాలజీ వచ్చేసి జల సంబంధ అనువర్తిత్వానికి సంబంధించింది. రెడ్ టెక్నాలజీ వచ్చేసి వైద్యరంగ అనువర్తిత్వానికి సంబంధించింది. వైట్ టెక్నాలజీ వచ్చేసి పారిశ్రామిక అనువర్తిత్వానికి సంబంధించింది. కింది వాటిలో ఏ గ్రీకు పదానికి జంతువులు అనే అర్థం ఉంది? కింది వాటిలో ఏ గ్రీకు పదానికి జంతువు అనే అర్థం ఉంది? The correct option is option 2 zoon. Zoon. ప్రపంచంలో జీవ ఎరువులను తొలుత ఉపయోగించిన సంవత్సరం ఎంత? ప్రపంచంలో జీవ ఎరువులను తొలుత ఉపయోగించిన సంవత్సరం ఏది? The correct option is option 3 1957. 1957. Rhizobium bacteria ఉత్పత్తి చేసే ఎంజైమ్ ఏది? రైజోబియం బ్యాక్టీరియా ఉత్పత్తి చేసే ఎంజైమ్ ఏది? The correct option is option 2 nitrogenase. Nitrogenase. ఒక సంకరజాతి మొక్క జనక మొక్కల కంటే ఎక్కువ శ్రేష్టతని కలిగి ఉంటే దానిని ఏమంటారు? ఒక సంకరజాతి మొక్క జనక మొక్కల కంటే ఎక్కువ శ్రేష్టతని కలిగి ఉంటే దానిని ఏమంటారు? The correct option is option B heterosis. Heterosis. కింది వాటిలో బయో ఫర్టిలైజర్గా ఉపయోగపడనివి ఏవి? కింది వాటిలో బయో ఫర్టిలైజర్గా ఉపయోగపడనివి ఏవి? The correct option is option 4 protozoans. Protozoans. Biodiesel అనేది ఒక డాష్. బయోడీజిల్ అనేది దేనికి సంబంధించింది? The correct option is option 2 ester. Ester. Biodiesel అనేది ఒక రకమైన ఎస్టర్.
కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఈ క్రింది ఇచ్చిన వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. The correct option is option 3 ABC. ABC. కణంలోని అంతర్గత సామర్థ్యాన్ని టోటిపోటెన్సీ అంటారు. టోటిపోటెన్సీని మెర్గాన్ కనుగొన్నాడు. టోటిపోటెన్సీని ఉపయోగించిన మొదటి వ్యక్తి ఎఫ్సి స్టీవార్డ్. స్టీవార్డ్. కణంలోని అంతర్గత సామర్థ్యాన్ని టోటిపోటెన్సీ అంటారు. టోటిపోటెన్సీని మెర్గాన్ కనుగొన్నాడు. టోటిపోటెన్సీని ఉపయోగించిన మొదటి వ్యక్తి వచ్చేసి ఎఫ్సి స్టీవార్డ్. హీమోఫిలియాలో ఉపయోగించే ఫ్యాక్టర్ 8 అనే ప్రోటీన్ ఏ జీవి నుంచి సేకరిస్తారు? హీమోఫిలియాలో ఉపయోగించే ఫ్యాక్టర్ 8 అనే ప్రోటీన్ ఏ జీవి నుంచి సేకరిస్తారు? The correct option is option 2 పంది. పంది. మొక్కలు జంతువుల పోషణకు సంబంధించి కింది వాటిలో సరైన ప్రవచనం ఏది? మొక్కలు జంతువుల పోషణకు సంబంధించి కింది వాటిలో సరైన ప్రవచనం ఏది? The correct option is option 2 జంతువులు పరపోషకాలు, మొక్కలు స్వయం పోషకాలు. జంతువులు పరపోషకాలు, మొక్కలు స్వయం పోషకాలు. జంతువులు పరపోషకాలు, మొక్కలు స్వయం పోషకాలు. జంతువులు పరపోషకాలు, మొక్కలు వచ్చేసి స్వయం పోషకాలు. కణజాల వర్ధనాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? కణజాల వర్ధనాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? The correct option is option 1 Haberlandt. Haberlandt. Father of genetic engineering ఎవరు? ఫాదర్ ఆఫ్ జెనెటిక్ ఇంజనీరింగ్ ఎవరు? The correct option is option 1 Paul Berg. Paul Berg. జలగ ఏ రకానికి చెందిన జీవి? జలగ ఏ రకానికి చెందిన జీవి? The correct option is option 4 బాహ్య పరాన్నజీవి. బాహ్య పరాన్నజీవి. కింది వాటిలో ఫాస్ఫరస్ ఎరువుగా వాడే శిలీంధ్రం ఏది? కింది వాటిలో ఫాస్ఫరస్ ఎరువుగా వాడే శిలీంధ్రం ఏది? The correct option is option 1 Endogan. Endogan.
కింది వాటిలో సరికానిది ఏది? ఈ కింది వాటిలో సరికానిది ఏది? The correct option is option 3. బయోగ్యాస్లో 90% carbon dioxide ఉంటుంది. బయోగ్యాస్లో 90% కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఏ రకమైన జీవులు కుళ్ళుతున్న సేంద్రియ పదార్థాలపై ఆధారపడి జీవిస్తాయి? ఏ రకమైన జీవులు కుళ్ళుతున్న సేంద్రియ పదార్థాలపై ఆధారపడి జీవిస్తాయి? The correct option is option 2 పూతికాహారులు. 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 కింది వాటిలో పొటాషియం జింక్ ఎరువులుగా ఉపయోగించేది ఏది? కింది వాటిలో పొటాషియం జింక్ ఎరువులుగా ఉపయోగించేది ఏది? The correct option is option 2 Glomus. Glomus. కింది వాటిని జతపరచండి. ఈ కింది ఇచ్చిన వాటిని జతపరచండి. The correct option is option 3 Dolly మొదటి క్లోనింగ్ జీవి. డాలీ వచ్చేసి మొదటి క్లోనింగ్ జీవి. మ్యూల్ కంచర గాడిద. మ్యూల్ కంచర గాడిద. జిలేడియం అగార్ అగార్. జిలేడియం అనేది అగార్ అగార్. కాలస్ పోషక యానకంలో కణాల గుంపు. కాలస్ వచ్చేసి పోషక యానకంలో కణాల గుంపు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎక్కడ ఉంది? ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎక్కడ ఉంది? The correct option is option 3 Dehradun. Dehradun. Nano technology అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? నానో టెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? The correct option is option 3 Henmann. Henmann. Protozoa వర్గానికి చెందిన ఏకకణ జీవుల్లో ఏ రకానికి చెందిన జీర్ణక్రియ జరుగుతుంది? ప్రోటోజోవా వర్గానికి చెందిన ఏకకణ జీవుల్లో ఏ రకానికి చెందిన జీర్ణక్రియ జరుగుతుంది? The correct option is option 3 కణాంతర జీర్ణక్రియ. కణాంతర జీర్ణక్రియ. కింది వాటిలో బయోరియాక్టర్ పంట ఏది? కింది వాటిలో బయోరియాక్టర్ పంట ఏది? The correct option is option 4 ABCD. నాలుగు కూడా బయోరియాక్టర్కి చెందిన పంటలు. అరటిలో హిప్ బి వైరస్ను తట్టుకునే BARCని ఉత్పత్తి చేయడం, బొప్పాయిలోని రింగ్ స్పాట్ వైరస్ను తట్టుకునే రకం, వరిలో గోల్డెన్ రైస్, బీటీ పద్ధతిలో పత్తి.